రాష్ట్ర ప్రభుత్వం త్వరలో విడుదల చేయనున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్ పోస్టుల కొరకు పరీక్షకు సన్నద్ధమవుతున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన పేదల కోసం బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో Tirupati లోని ఏపీబీసీ స్టడీ సర్కిల్లో మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ను ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, సద్వినియోగం చేసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం ఉదయం Tirupati ఎంఆర్పల్లి సర్కిల్ సమీపంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏపీబీసీ స్టడీ సర్కిల్ Tirupati లో మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ కార్యక్రమాన్ని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి చేసిన తొలి 5 సంతకాల్లో మెగా డిఎస్సి ఫైలుపై ఒకటి అని తెలిపారు. డిఎస్సి ప్రకటనకు ముందుగా చదువుకున్న బడుగు బలహీన వర్గాల పేదల కుటుంబాల పిల్లలకు డిఎస్సి ఉచిత శిక్షణ ద్వారా వారికి తోడ్పాటును అందించడం జరుగుతోందని అన్నారు. 6 సంవత్సరాల తర్వాత వస్తున్న డిఎస్సి అని ప్రభుత్వం అందిస్తున్న ఈ తోడ్పాటు మర్చిపోలేమని పలువురు సంతోషం వ్యక్తం చేశారు. స్టైపెండ్, పుస్తకాలు కూడా శిక్షణలో భాగంగా అందివ్వనున్నారని, శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కరెంట్ అఫైర్స్పై, సబ్జెక్టుపై పట్టు పెంచుకోవాలని, ఆబ్జెక్టివ్ విధానంలో పరీక్ష ఉంటుందని, పోటీ ఉంటుందని, ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ కావాలని అన్నారు. త్వరలోనే నోటిఫికేషన్ విడుదల కానుందని తెలిపారు. గత టెస్ట్ పేపర్స్ను కూడా దృష్టిలో పెట్టుకుని వాటిపై కూడా ప్రిపేర్ కావాలని సూచించారు. వచ్చే విద్యా సంవత్సరానికి డిఎస్సి ద్వారా నియామకం కాబడిన ఉపాధ్యాయులను పాఠశాలల్లో పోస్టింగ్ చేస్తామని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారని గుర్తు చేశారు. నేడు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో Tirupati లోని ఏపీబీసీ స్టడీ సర్కిల్లో మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని, బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన ఎస్జేటీ 110, ఎస్ఏ 110, 220 మంది అర్హులైన విద్యార్థులకు 60 రోజుల పాటు శిక్షణనివ్వబడుతుందని తెలుపుతూ సద్వినియోగం చేసుకోవాలని అందరికీ ఆల్ the best తెలిపారు. అనంతరం ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ సిఆర్ రాజన్, రాష్ట్ర నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ సదరు ఉచిత శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి చంద్రశేఖర్, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ మరియు సాధికార శాఖ అధికారి చెన్నయ్య, జిల్లా సహకార అధికారిణి లక్ష్మి, సహాయ బీసీ సంక్షేమ అధికారిణి జ్యోత్స్న, పలువురు బీసీ సంక్షేమ శాఖ సిబ్బంది, శిక్షణ ఫ్యాకల్టీ, కోచింగ్కు హాజరైన అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
మొదటి 5 సంతకాల్లో ఒకటిగా దీని మీదనే ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగానే మనకి ఈరోజు కొంత బడుగు బలహీన వర్గాలకు కూడా కొంచెం తోడ్పాటునిచ్చే విధంగా అందులో చదువుకున్న వాళ్ళకి ఈ ఉచిత శిక్షణ కార్యక్రమం, డిఎస్సి శిక్షణ కార్యక్రమం ఇస్తే మీకు రేపు జరగబోయేటువంటి డిఎస్సి పరీక్షలో కొంచెం వెసులుబాటు ఉంటుంది, ఇంకా మిగతా వాళ్ళతో కంపీట్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఉచిత శిక్షణా కార్యక్రమాలు అనేది ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ 2 నెలల పాటు సాగుతుంది. సుమారుగా 220 మందికి మనము జిల్లా వ్యాప్తంగా ఈ శిక్షణా కార్యక్రమాలు, బుక్ అలవెన్స్ కూడా ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తుందో అవన్నీ కూడా మీకు అందుబాటు చేస్తాం. దీన్ని మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. 6 ఇయర్స్ తర్వాత పడుతుంది కాబట్టి చాలా కాంపిటీషన్ ఉంటుంది. చాలామంది ఆల్రెడీ సీనియర్గా అంటే ఆరేళ్లకు ముందు నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా చదువుకుంటా ఉంటారు. ఇందులో కొంచెం కొంతమంది అంటే యంగ్ పీపుల్ కూడా ఉన్నారు. So there be lot of competition. So అలా అని అంటే నిరుత్సాహపడకండి, ఈ శిక్షణ కార్యక్రమాల్ని బాగా వాడుకోండి. జస్ట్ అంటే పేపర్ మోడల్ ఏంటి, ఎలా ఉంటుంది, ఇదంతా మీకు తెలిసే ఉంటుంది. దానికి అనుగుణంగానే మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. అంటే స్మార్ట్గా ప్రిపేర్ అవ్వాలి. ఎక్కువ పుస్తకాలు చదివితే అయ్యేది కాదు. ఓకే, స్మార్ట్గా మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి కరెంట్ అఫైర్స్ కానీ స్టేట్లో ఇంపార్టెంట్.